तुया तुया दवाई दुकान का दुकान दवाई अबू दवाई
హాయ్ అండి, ఈరోజు అయితే మేము హాస్పిటల్కి అయితే వెళ్తున్నామండి. నిన్న సాయంత్రం అయితే ఇంజెక్షన్ వేశారు. ఇప్పుడైతే పొద్దున, ఇప్పుడు మధ్యాహ్నం అవుతుంది. ఇక వెళ్ళాలి. ఇప్పుడైతే పొలం పనులకు అయితే వెళ్ళి వచ్చేసరికి పదకొండున్నర అయిందండి. ఇప్పుడైతే పన్నెండు అవుతుంది. ఇక తయారై వెళ్ళేసరికి బాగా లేట్ అవుతుంది. ఇక పొద్దున సాయంత్రం అయితే రమ్మన్నారు డాక్టర్ గారు అయితే. ఇక
అయినా కానీ ఇది ఎందుకు పట్టినావు?
गालो दिखाता दिना घालता
అవి ఎందుకు పట్టినావు?
కాదు, ఇక్కడే ఇంజెక్షన్స్ రాసి ఉంటాయి కదా, ఇవి రిపోర్ట్లనే.
ఆ రిపోర్ట్ ఒకటి పడితే అయిపోతుంది కదా, మళ్ళీ మందులు ఎందుకు ఇక?
మందులు ఉండనీయం ఉండనీయం మందులు.
होदो खेल
పా మరి పా.
అమలు నాన్న
అమలు,
दुकान जाता मैं मैं दुकान जाता हूँ
హర్ష నువ్వు ఆడుకుంటూ ఉండు ఇక.
హర్షకి భయం వేస్తుంది.
दुकान का ये मा दुकान का
హర్ష హాస్పిటల్కి పోదాం పోతున్నామంటే నేను రాను, మీరు వెళ్ళండి అంటాడు.
నేను
హర్షకు ఇంజక్షన్ వేస్తారని ఇక భయపడతాడు.
ए भैया दवाई ओ भैया दवाई
ఇంట్లో ఉండంటున్నా.
दुकान दवाई है मा
ఇక బండి టైర్ ఆడుకుంటూ ఉండు ఇక.
जाऊन రా
ये दुकान दवाई
పా ఇక పా.
అమలు. హాయ్ సాంగ్.
హాయ్ చెప్పు అమ్ములు, హాయ్ చెప్పు. నీ చేయి చూపెట్టు రే.
అయ్యో
అది మళ్ళా
ते नको अम्मे,
हाँ मी दुकानात जात
ते नको दादाला देता
పా మరి పా, మళ్ళీ లేట్ అవుతుంది,
मी दुकानात जात लोक
घेऊन घ्यायचे. आणखीन पैसे देते तर पैसा खिशात घालून सेव म्हणे आले दाखवा पैसा పది
ఎండ కొడుతుంది మరి. ఎన్ని రూపాయలు ఇచ్చినావు? పది రూపాయలు.
కాగతే
ఏం తీసుకుంటావు? పది రూపాయలు.
ఇప్పుడే అన్నం తిన.
यापिल
ఆపిల్ రాదు.
యాపిల్ వస్తుందా? రాదు.
ఏవంగా అంత తులే
పా.
चोप चोप चोप
कुरकुरे ते कुरकुरे कुरकुरे ते अत्त तुले ते घेवाले
चोप आणि येतानी चोप
कुरकुरे ते कुरकुरे घेऊन घे.
गोरखाला नाही मग गोरखाड्यात चोप नाही म्हणत आणि दुसऱ्या ताता चोप म्हणते घ्या गोरखाला पाहिजे राहिले पाहिजे लोक रे.
అతను కుతిరాదేస్.
हा
ఎవరి దగ్గర ఉంటావు?
बापू घर नाही
नाही मी घरी या
गली राहते का नाही बापू से घरी राहशील चा
విష్ణు దగ్గర ఉండు, విష్ణు బావ దగ్గర ఉండు. బావ దగ్గర ఉండు. పా పోదాం పా.
डुन डुन
హాయ్ చెప్పు అమ్ములు, హాయ్ చెప్పు. హాయ్ హాయ్ చెప్పు.
नाही मी का घरी राहता.
పా ఇక పా పా, ఎండ కొడుతుంది.
నీకు దస్ ఎక్కడ పెట్టిన
ए मामा येतो जा मग बस वाट पण भाई येतो त्याचा जा
పా ఇక పా.
ఇంకే
ఇంకా इथून जा ఇంకో ఇక్కడ.
తాగుతావా నీళ్ళు?
నీళ్ళు తాగుతావా అమ్ములు? దాహం అవుతుంది, రా రాగానే దాహం అవుతుంది మా అమ్ములకి.
హాస్పిటల్కి వెళ్ళి వచ్చామండి. ఈ మెడిసిన్స్ అయితే ఇచ్చారు,
ఎన్ని? రెండా మూడా? మూడు ఇచ్చిండు.
మూడు ఇచ్చారు.
మూడా? ఇప్పుడు మధ్యాహ్నమే
మధ్యాహ్నం ఈ టానిక్ తాగిపియాలి ఇప్పుడు.
తాగిపి. అది ఫస్ట్ సెక్ చేయి, సెక్ సెక్ చేసి తాగిపి, లేకపోతే మళ్ళా.
పోయిలా టానిక్ పియవా? ఎవా ఎవా జ్యూస్
టానిక్ తాగు అమ్ములు, టానిక్ తాగు, జ్యూస్ తాగు, జ్యూస్. అమ్ములు జ్యూస్ తాగుతావా? ఇగో జ్యూస్, సేమ్ మామిడి పండు లాగానే ఉన్నది కదా, మా చాక్లెట్ లాగా ఉన్నది కదా, chocolate chocolate three point five ఏమో. ఇచ్చే ఇక అమ్ములు తాగు, జ్యూస్ తాగు,
జ్యూస్ పి
జ్యూస్ తాగు ఇక, జ్యూస్ తాగు. ఇటు చూడు, ఇటు చూడు, తాగు జ్యూస్ తాగు, తాగు.
మామూలు ఫాస్ట్
Good girl. బాగుందా? తీయగుందా జ్యూస్? తీయగుందా?
తాగు.
పీ ఇదేమో మళ్ళీ పింతాకమా, తాగు తాగు.
ఎంత
గుడ్ గర్ల్, మొత్తం తాగింది.
very good very good very good. ఎంత
టేస్ట్ ఉందేమో కదా.
కాదు, ఈమె సుత్తి చెయ్యది, ఏడో అది ఇంకా ఆమెకు
తాగు. చాక్లెట్ అమ్ములు? చాక్లెట్ జా? చాక్లెట్ జ్యూసా? మామిడి పండు జ్యూసా? అయిపోయింది, తీసుకో ఇక.
కాలే కొద్దిగా.
కాలేదా? తాగు మరి, అది తాగు, కొద్దిగా ఉన్నది తాగు.
They they ఉంది ఉంది ఉంది.
పింతక్ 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 పింతక్.
అబ్బో నాకు అందదురు బాబు
నువ్వు తీసుకుంటావని చేయి మీద లేపుతుంది కదా
తీసుకుంటుందా? ఇక ఇది ఇంకా తాగిపియాలేమో.
ఇది.
ఇది మధ్యాహ్నం, సాయంత్రం, పొద్దున.
కానీ మధ్యాహ్నం ఉంది కానీ అది ఇప్పటిది ఇప్పుడే కాదు, ఐదు పది నిమిషాలు వెయిట్ చేయి.
ఇది తర్వాత ఇది మధ్యాహ్నమే కదా,
కానీ ఐదు నిమిషాల తర్వాత తాగిపి, ఒకటేసారి తాగిపియద్దు.
త్రీ ఎంఎల్.
అయిందా అమ్ములు? తాగినావా? తీయకున్నదేమో కదా అమ్ములు నీకు.
ఇటు చూడు అమ్ములు, ఇటు చూడు. అయిపోయిందా? ఇక మొత్తం అయిపోయింది నా.
అయిపోయింది. చేతులు కడుగు ఇక. ఇటే
నీళ్ళు తగ్గుతుంది. అయిపోయింది ఇక. Very good, good girl. తాగినావా అమ్ములు? జ్యూస్ తాగినావా?
నన్న ఇది అన్నం అవును ఉడికింది. ఏందమ్ములు?
కమ్ము
ఒక్కటే బిస్కెట్ కాయ, బిస్కెట్ పట్టుకో, బిస్కెట్ చూపెట్టు డాడీకి.
బోజాయ్ బోజాయ్ బూ.
ఏం చూస్తుంది? అంత పట్టదేమో. పట్టిందా?
పిల్ల పిల్లలకు తీసి నాకు కారం ఇస్తున్నారు.
ఉమ్.